Bharatiya Janata Party assembly floor leader Eleti Maheshwar Reddy గారు హిల్డ్ పాలసీ పేరు మీద ఆరు లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి అర్థం పర్థం లేని మాటలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. Hyderabad industrial land transformation policy hill T P పేరు మీద రాష్ట్ర ప్రభుత్వము జీవో ఇచ్చింది. చాలా స్పష్టంగా యాభై అరవై సంవత్సరాల కింద ఎవరైతే టీజీఐఐసి ద్వారా, అంటే అంతకుముందు ఉన్నటువంటి ఏపీఐఐసి ద్వారా యాభై అరవై సంవత్సరాల కింద ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసిన ఏదైతే తొమ్మిది వేల పైచిలుకు ఎకరాలకు సంబంధించి ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు మొత్తం ఎనభై ఫీట్ల రోడ్డు, వంద ఫీట్ల రోడ్డు తీసేసిన తర్వాత అక్కడున్న ల్యాండే నాలుగు వేల పైచిలుకు. దాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ జోన్ కన్వర్షన్ మాత్రమే చేస్తూ ఉంది. దాన్ని గతంలో కేటీఆర్ గారు ఐదు లక్షల కోట్ల అవినీతి అని వారు, దానికి సపోర్ట్గా ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏకంగా ఆరు లక్షల కోట్ల అవినీతి అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఉన్న ల్యాండే నాలుగు వేల పైచిలుకు, వీళ్ళన్న ప్రకారం వంద కోట్ల రూపాయలు వేసుకున్నా కూడా నాలుగు లక్షల కోట్లు కాదు. అది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి ల్యాండ్. ప్రభుత్వం నుంచి గతంలో వాళ్ళ యాభై అరవై సంవత్సరాల కింద కొనుగోలు చేసుకున్నారు. ఇక్కడ ఓన్లీ జోన్ కన్వర్షన్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ముందు ఎలక్షన్ నా నెల ముందు లీజుకు తీసుకున్నటువంటి ప్రభుత్వం నుంచి లీజు తీసుకున్న భూములను, లీజు తీసుకున్న వ్యక్తులు సబ్ లీజుకి ఇచ్చిన భూములను, లీజుకు తీసుకున్న భూములకు వంద శాతం, సబ్ లీజుకి ఇచ్చిన భూములను రెండు వందల శాతం తీసుకొని వాళ్ళు రెగ్యులరైజ్ చేసారు. అది ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శ చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.